హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి నిన్న షూట్ చేయలేదు, అది ఇది మొన్నటి వీడియో అనమాట. నిన్న కొంచెం హెల్త్ బాగాలేక షూట్ చేయలేదు. ఈ వీడియో ఫుల్ డే ఉంటుంది, morning to evening full day ఉంటుంది. పొద్దున లేచినప్పటి నుంచి మధ్యాహ్నం ఈవినింగ్ వరకు ఫుల్ డే వ్లాగ్ అనమాట ఈరోజు నేను షూట్ చేస్తున్నాను. సో నాకు మూత తీసుకోవడం రాదనేసి మా ఆయన చాలా ఎగతాళి చేస్తాడు. అబ్బా, ఇది కొత్త టాబ్లెట్స్ కదా, సో మూత తీసుకోనీకి అస్సలు రావట్లేదు. సో అందుకే నేను నేను పెట్టను మూత, మ్యాక్సిమం నేను మూత పెట్టను. సో మా పాప ఇన్ కేస్ డైలీ మా పాప ఇస్తే ఒకవేళ, సో మా పాప పెడుతుంది అనమాట మూత, ఎప్పుడు పెడుతుంది. నేనైతే పెట్టను అనమాట, ఎందుకంటే నెక్స్ట్ డే నేనే తీసుకోవాలి కాబట్టి నేనేం పెట్టను. సో ఆ పాప పెడుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అది తీసుకోనికి రాలేదు, లేపితే తిడతాడు, నీకు మూత తీసుకుని కూడా రాదా అనేసి. సో నేనేం చేశానంటే ఇంకా ఎలాగోలా తీసుకొని ఇంకా నేను ఎర్లీ మార్నింగ్ అక్కడ ఫైవ్కి లేచాను. డైలీ యాజ్ యూజువల్ ఈ మధ్యన ఫైవ్కి లేస్తున్నాను రోజు. ఇంకా ఫస్ట్ కోమ్ చేసుకుంటాను. చాలామంది ఇంట్లో కోమ్ చేసుకుంటారు అక్క అంటున్నారు, జస్ట్ పై పైనే కదండి, ఏం కాదనేసి నేను కోమ్ చేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి జడ వేసుకోండి అక్క అంటారు. నేను జడ వేసుకోనికి hundred out of hundred percent try చేస్తానండి. జడ వేసుకుంటే మనకు జడ ఇప్పితే మనకి ఖచ్చితంగా మన పిరిగెడు ఎంత ఉంటుందో అంత హెయిర్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనకి ఫుల్ హెయిర్ ఫాల్ ఎక్కువ, అది థైరాయిడ్ పీక్స్లో ఉందన్నమాట మనకి. సో అందుకే మనకి ఫుల్ హెయిర్ ఫాల్ అవుతుంది. నేను అందుకే అనమాట మ్యాక్సిమం డైలీ ఒక్కసారే వేసుకుంటాను. అది కూడా కెమెరా ముందు ఎప్పుడు వేసుకొని నా పని అంతా అయిపోయిన తర్వాత, నా రికార్డింగ్ అంతా అయిపోయిన తర్వాత నేను ఆ తర్వాత జడ వేసుకుంటాను. మళ్ళీ నెక్స్ట్ డే రికార్డింగ్ చేసేంత వరకు అది జడ అలాగే ఉంటుంది. అప్పుడు నేను షూట్ చేస్తే మీకు అర్థం అవుద్ది నేను వేసుకుంటానా వేసుకోనా అనేది. నేను అప్పుడు షూట్ చేయను కదా, నేను షూటింగ్ అంతా అయిపోయిన తర్వాత జడ వేసుకుంటాను ఏదైనా. చాలామంది అడిగారు, ఇప్పటికే చాలామంది అడిగారు. కానీ మన ఛానల్కి అప్పుడప్పుడు కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉంటారు, వస్తూ ఉంటారు కాబట్టి ఈ విషయం అందరికీ తెలియదు కదా. నేను అందుకే ఇప్పుడు మీకు చెప్తున్నాను అనమాట. సో అందరూ పడుకున్నారు, వీళ్ళు పడుకుంటా ఉంటే నేను ఒక్కదాన్ని పని చేయాలంటే నాకు అసలు పని చేయబుద్ధి కాదు, ఏదో లోన్లీగా ఒంటరిగా ఉన్న ఉన్నట్లు ఫీలింగ్ వస్తుంది అనమాట. నేనైతే చపాతీకి మిక్స్ చేసుకుంటున్నాను. మామూలుగా కొంచెం చపాతీ పిండి ఉందన్నమాట, ఆశీర్వాద్ పిండి. సో దానికి తోడు ఇంకా ప్యాకెట్స్లలో రేషన్లో ఇచ్చింటారు కదా చపాతీ పిండి, అది కూడా వేసి రెండు మిక్స్ చేసి కలిపేస్తా కలిపేద్దాం అనుకున్నాను. బట్ ఏంటంటే అది సరిపోకపోతే కొంచెం తెల్ల గోధుమ పిండి ఉంది, అది కూడా వేసి మొత్తం మిక్స్ చేసి త్రీ ఇన్ వన్ లాగా చేద్దాం అనుకున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఏం మాట్లాడాలనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అర్థం కాలేదు, ఎందుకంటే మనం ఎప్పుడు ఇలా బ్యాక్ వాయిస్ ఇవ్వలేదు కదా. ప్రతి వీడియోలో నేను కామన్గా చెప్పే పాయింట్ ఇది. నేనైతే గోళంలో పిసికిస్తాను, కాకపోతే గోళం లేదు, అది చేపల కూర వండే డిష్ అనమాట. యూజువల్ కొత్తగా ట్రై చేద్దామని అందరూ చేయి ఇట్లా కెమెరా కడ్డం పెట్టి మళ్ళీ తీస్తారు కదా, అట్లా చేద్దాం అనుకున్నాను, కానీ కాలేదు నా వల్ల. సో చపాతీకి అయితే ఇక్కడ పిండి అయితే పిసికేసాను నేను చపాతీకి. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ బయట హస్బెండ్కి స్నానానికి వాటర్ పెట్టాలి. యాజ్ యూజువల్ డైలీ రొటీన్ అయిపోయింది నాకు ఇది.
హాయ్. ఏమి యాసిడ్కి అవుతుందా మరి? మా పిల్లలు ఏదైనా సరే యాసిడ్కి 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 అంటారు.
నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది ఇంకా.
నేను ఫైవ్ ఓ క్లాక్కి లేచిన, నీకు ఇంకా నిద్ర వస్తుంది.
అబ్బా ఫైవ్ ఓ క్లాక్ లేస్తాను.
లేచిన ఐదు గంటలకేం చూపిస్తా టైం కూడా. మరి గురక పెట్టి నిద్రపోతున్నారే నువ్వు అరమానగాడు.
నేనేమో రఘు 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 అంటానే, రగ్గి కప్పిపోయినావు.
రగ్గు అవి పోయినా కదా.
రఘు రఘు అంటానే.
పచ్చిమిర్చి ఆడున్నాయి నిన్న మనం తెచ్చింది.
అక్కడే ఉన్నాయి సరుకులలో పచ్చి మిర్చి తేలేదు.
సరుకులలో ఎవరు మా పచ్చిమిర్చి రాస్తారు? ఓయమ్మా.
వస్తున్నాడు. ఏడు ఏడుకు లేచి
హలో డాడీకి డాడీకి లెక్కిచ్చినా నీకు సైకిల్ తెమ్మని తెప్పించుకో.
నిన్న బట్టలు తెచ్చినాడా అమ్మ?
తెచ్చినాడు మా రెండు వేలు అయినాయి అరుగా నీకు బట్టలు తెచ్చింటే.
రెండు వేలు ఎన్ని బట్టలు?
రెండు జతలు.
రెండు జతలకు రెండు వేలు. ఒక్కొక్కటి వెయ్యి ఏంటది?
ఏమైనా
ఒక్కొక్కటి వెయ్యి ఏంటది? కావాలంటే నీకు నేను చూపించారా? నీకు నేను చూపించారా?
వద్దులే, నేను చాలా అయింది
తెచ్చినాళ్ళమ్మా, తెచ్చినాళ్ళమ్మా,
డాడీ చేస్తున్నాడు చూడు పాలు. ఈరోజు త్వర త్వరగా ప్రిపేర్ చేసేసుకున్నాం వంట.
తెచ్చినాళ్ళమ్మా.
కరివేపాకు ఒక్కటి తెంపకచ్చుకోవాలి ఎక్కడికన్నా పోయి.
నేను వస్తాడు
ఎవరు
డాడీ. వాడు కూడా కుర్చీ కాడ చూస్తాడు. మనకు తొందరగా చేసి మా యారో నేను ముందు స్కూల్కి లేటు.
ఏంటికి లేట్ అవుతుంది చరిస్మా? ఏడు అయింది టైం, ఏంటికి లేట్ అవుతుంది? కెమెరా కదిలే ఏదో నీకు లక్ష సార్లు చెప్పిన వాళ్ళకి ఏమనిపించదు, మీ పిల్లలు బెదిరుతున్నాం అంటారు వాళ్ళు. ఇక్కడ నువ్వు చేసే అలవాటు పని నాకు తప్ప ఎవరికి తెలియదు.
నీకే కాదు, ఇంట్లో గులాబ్ జామ్ చేసే వాళ్ళందరికీ, గులాబ్ జామ్ తినే వాళ్ళందరికీ. గులాబ్ జాములు అన్నీ అయిపోయినాయా అమ్మా?
అమ్మా
ఏమో ఫ్రిడ్జ్లో చూడమా, ఉంటే ఉన్నట్టు లేకుంటే ఉంటాయిలే.
అయితే
నీ తిండి తింటే బతుకుతారు ఎవరన్నా? నా గులాబ్ జామ్ నా గులాబ్ జామ్ అని సంపవు అందరినీ.
నాకు ఒక పెద్ద కథ ఉంది.
ఇది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పోయినసారి కొద్దిగా ఉండలు ఉండలు ఉండింది. మనం ఎచ్చలకు పోయి స్పూన్తో అట్ట అంటే అవన్నీ ఉండలు ఉండలు ఉండిపోయినాయి. కాబట్టి చేత్తో చేత్తో కలుపుకుంటున్నాం బాగా.
ఏం కర్రీ? బొంబాయి చట్నీ.
సాయికి బొంబాయి చట్నీ నేను అర్సా.
బొంబాయి చట్నీ. నేను స్నానం చేసే లోపు నాకు ఒక చపాతీ రెడీ.
ఫస్ట్ డాడీకి చేయాలి, పనికి పోవాలి డాడీ.
నేను స్నానం చేసేలోపు ఏంది మా మూడైదు చపాతీలు చేయొచ్చు. పూరీలన్నా చపాతీలన్నా నాకు ఇష్టం. చపాతీలు పూరీలు ఆ రెండు చేస్తే.
ముందు బొమ్మ బాగా కానొచ్చందా? కానొచ్చందా?
ఆడ లైట్ ఉంది, ఈడ వైట్ ఉంది.
పోయి అంకిల్ నేను.
ఆడ లైట్ ఉంది, నీ మొహం వైట్ ఉంది.
ఓయమ్మా, నీకు మాటలున్నాయి బాగా, లైట్ వైట్ ఉంటే. మొన్న
ఈడ బాయ్ ఉన్నాడు, ఆడ డ్యాన్స్ ఉంది.
మొన్న బొంబాయి చట్నీలో కలర్ ఎందుకు రాలే అనుకున్నా, పసుపు వేయాలంట. పసుపు వేయలే నేను అందుకు.
అందుకే నేనా ఈరోజు పసుపు వేసావు. పసుపు ఏంది మా చిన్న డబ్బాలో పెట్టుకుంటావు. ఆ చిన్న డబ్బాలో ఏం జరిపోద్ది? అమ్మమ్మే మమ్మీ నువ్వు నువ్వు నిన్న ఏసి ఏసి మరి అమ్మతో గులాబ్ జామున్ చేసేసుకున్నా. మా నేను ఇరవై రోజుల నుంచే అడుగుతానే ఉండగలమ్మా.
అన్ని సరుకులు ఉండాలి కదా, నువ్వు అడిగితే సరిపోతుందా?
అలా మిల్క్ ఒక్కటే లేకపోతే గోంగాలు పెట్టి ఏడ్చిన.
పాకరపాకి మా నాయన కంటికి రెప్పలక చలికి పిలకి చేయాలి కలకల మున్నల్లకి
డాడీకి చపాతీ కావాలి కాబట్టి
నానా కుమారి అమారా అందక ఆస్పాసే కడికి కొనబేరి.
జాలికి కులిగి ఎంత కదిలి కదిలి పెడతావు నువ్వు. వీడియో తీయమ్మ అంటే సగం తీసి పరిగెత్తింది. మీ వీడియో క్లారిటీ రాదక్క, మీ వీడియో క్లారిటీ రాదక్క అంటే అది మా పాప వల్లే వీడియో క్లారిటీ రాదు. ఇది వేసేస్తాను ఇప్పుడు. బొంబాయి చట్నీ బాగా ఎల్లో కలర్లో రావాలంటే ఏం టిప్స్ వాడాలో కొంచెం చెప్పండి అబ్బా. ఎల్లో ఫుడ్ కలర్ ఏమైనా వేయాలా? ఈ మాట అన్నానని మళ్ళీ మీకు వంట రాదక్క అనమాకండి, వస్తుంది. ఏమంటే జస్ట్ జస్ట్ కామెడీ చేసిన అంతే. ఇప్పుడు పన్ను తీసినాడు రోజు తక్కువ. డాడీ టిఫిన్ చేసి పనికి పోయినాక డాడీ నీకేం కావాలో నేను అది కాంచిస్తాను. అట్ట ఓబా చేసిన తర్వాత మనం మాట్లాడుకుందాం, ఓకే? మొత్తానికి చట్నీ అయిపోయింది. వీళ్ళకి ఆయిల్లెస్ చపాతీ కావాలొచ్చారా. మొన్న ఎంతమంది కామెంట్లు పెట్టినారు అసలు, అది చపాతీనా, అది అది ఆయిల్ వేసినావు, ఇంకొకంతరైతే సంపాదించుకోలేవు నువ్వు, ఇంత ఆయిల్ వచ్చి సంపాదించుకోలేవు. వామ్మో, నెలకు రెండు ప్యాకెట్లు అయిపోయేటోళ్ళు ఉండరు. నేనైతే ఐదు కేజీలు కనీసం నెలన్న పెడతా. నిజంగా నెలకి రెండు ప్యాకెట్లు, రెండు ప్యాకెట్లు అయిపోకపోయినా కనీసం నెలకు ఓ పొట్లమైన అయిపోతుంది ఇక్కడ అందరికీ. మా అమ్మ అయితే ఇంకా పద్ ఒక అది ప్యాకెట్స్ ఉంటాయి కదా, డెస్క్ అట్టపెట్టె ఉంటుంది కదా, అవి తెచ్చుకుంటుంది మా అమ్మ. వామ్మో, వాళ్ళని చూసి మీరేమంటారు?
ఎప్పుడు వానికి స్లాకులు తెస్తాను అట్లా ఫుల్ బాగాలేదు.
ఫుల్ బాగుంటుంది.
ఈ ఒట్టు ఈ ఒట్టు తింటాడు మా ఆయన ఈరోజు. చపాతీలోకి కొంచెం కొబ్బరి పచ్చడి పెట్టినాను. మొన్న ఎక్కువ మంట చేసినామంటే ఈరోజు కొంచెం తక్కువ మంట చేసినాను. ఏదో ఎప్పుడు తెచ్చా ఇంక అప్పుడు వేయడమేనా?
చూద్దాం సాటిస్ఫై.
చూస్తావు మళ్ళీ ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది వాడికి. ఇంకోటి చేస్తానా? ఇది వచ్చేసి టైం రెండు అయిందనమాట. ఇప్పుడు ఎప్పుడో ఉదయం మొదలు పెడితే ఇప్పుడు రెండు అయింది. మొత్తం సింక్ అంతా నీట్గా సామాన్లు కడిగేసుకున్నాను. మరి ఇవేంటమ్మా మళ్ళీ పడ్డాయని మీరు అనుకోవచ్చు, కాదండి, మార్నింగ్ చేసిన టిఫిన్కి సింక్లో సామాన్లు కడిగేసాను. ఇది మళ్ళీ వండుకున్నాను అనమాట. అన్నం పప్పు వండుకున్నాను, తినాలి. అంతకంటే ముందు దోశకైతే బియ్యం నానేసుకుంటాను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ మధ్యన మరి పని ఎక్కువైపోతుంది, ఏం చేయమంటారు చెప్పండి. మరైతే దోశకు నానేస్తే ఏమేస్తారు చెప్పండి? అంటే ఒక ఐడియా ఉంటుంది కదా, అంటే మినిబ్యాలు బియ్యం అమ్మ అంటారు. ఎందుకో నాకు మొదటిసారి తక్కువ వేయాలనిపిస్తుంది, ఎందుకంటే కనీసం ఇది ఒక వన్ మంత్ అయినా రావాలి. వన్ మంత్ అంటే నేను మంత్లో ఒక టూ త్రీ టైమ్స్ వేస్తాను, వన్ వీక్ వస్తుంది బెటర్. కొన్ని మెంతులు అయితే వేసుకుంటాను నేను, ఇందులోనే వేసుకుంటాను. టేస్ట్ ఉంటుందంట కదా దోశ, కలర్ వస్తుందంట కదా. ఇంకా శనగబ్యాలు కూడా వేస్తే ఇంకా బాగుంటుందంట. శనగబ్యాలు కాదు చెప్పాలంటే కందిబ్యాలు వేయాలంట. కందిబ్యాలు వేస్తే ఇంకా టేస్ట్ వస్తుందంట దోశ. సో అందుకే ఎందుకమ్మా కిచిడి చేసే అంటారు, కందిబ్యాలు సరిపోతాయి. దోశ బాగా క్రిస్పీగా టేస్టీగా కలర్ఫుల్గా ఉంటుందంట. శనగబ్యాళ్ళ బదులు కందిబ్యాలు. మిక్సీ పని చేయలేదు కదా, అందుకే కొన్నే వేసుకున్నాను. పని చేస్తే చాలా వేసుకునేదాన్ని.
తినేస్తే సింక్లో అంట్లన్నీ కడిగేస్తా నీట్గా తిన్న తర్వాత. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు కడిగి, ఇందాక కడిగిన మళ్ళీ ఇప్పుడు కడిగి, మళ్ళీ తిన్న తర్వాత మళ్ళీ సింక్లో అవే కడిగి, ఎందుకు అంత ప్రెషర్ ఎందుకు చెప్పండి, తీసుకోవాలి మనం. సో మళ్ళీ కలుద్దాం. వ్లాగ్ అనేది ఇంకా కంటిన్యూ అవుతుంది ఈవినింగ్ వరకు. వ్లాగ్ ఈవినింగ్ వరకు కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. కంటిన్యూ చేద్దాం. అన్నం తిందాం మనం ఇప్పుడు కొంచెం పెట్టుకొని, ఓకేనా? ఆకలి అవుతుందండి. కొన్ని మిరపకాయలు ఉన్నాయి, మా మామ నిన్న తీసుకొచ్చాడు. మళ్ళీ ఇవి కూడా తెచ్చుకుంటారా అని అనమాకండి, ఇప్పుడు ఈ సీజన్ కాదు మా ఊర్లో. లేదంటే నేను ఎవ్రీ ఇయర్ మిరపకాయలు ఊరబెడతాను. సో ఈసారి ఊరబెట్టినప్పుడు ఖచ్చితంగా వ్లాగ్ అనేది షూట్ చేస్తాను. ప్రస్తుతానికి వీటితో అడ్జస్ట్ అయిపోదాం. ఆన్లో ఉందా ఆఫ్ అయింది అది?
ఆన్లోనే ఉంది.
హలో అండి, ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. అర్మానా
ఆల్రెడీ.
అర్మాను వాడు సైకిల్కి పోయినాడు కొనుక్కోవడానికి. రేపు మనము మిక్సీ పట్టేసుకుందాము. దోశ పిండి బియ్యం నానేద్దాము ఒక పావు.
అమ్మ నాకేమో కొంచెం ఉండేదే.
పొద్దున కొంచెం అబ్బికి పోసిన అంతే. సో ఇంకా మధ్యాహ్నం చేసిన అంట్లు కడగల.
ఇంటికి రాని మా అమ్మ, ఇంటికి రాని, నీతో తప్ప ఇంకెవరితో మాట్లాడను.
సరే,
వీళ్ళకి చెప్పాకు, వీళ్ళకి చెప్పాకు,
వాళ్ళు చూస్తానులే రేపు వీడియోలో.
ఏం వద్దులే, పెట్టాకు వీడియో రేపు.
సో మనం అన్నానికి అయితే బియ్యం నానేసుకున్నాము. ఇప్పుడు దోశ పిండి పట్టుకుందాం. దోశ పిండికి సెరవ కావాలిగా కావాలిగా కావాలిగా. ఇదైతే సరిపోద్ది దోశ పిండికి.
ఎన్ని పావులు నానేస్తున్నావు? ఎన్ని పళ్ళు నానేస్తున్నావు?
ఎన్ని పళ్ళు కాదు, ఎన్ని పావులు అనాల. పొంగిపోకుండా అంతా దీంట్లోనే ఉంటుంది. దోశ పిండి పొంగిపోకుండా దీంట్లోనే ఉంటుంది అంతా అంతా అంటున్నా.
ఎన్ని పళ్ళు వేసినావు?
పావులు మూడేసిన. సరే,
అంటే మూడు సార్లు పట్టాలా?
నాలుగు సార్లు ఐదు సార్లు.